నిఘా 2 TV NEWS, నిజం కోసం మా నిఘా.
నిఘా 2 న్యూస్కి స్వాగతం. AP PACS రాష్ట్ర ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు ఈరోజు వెలుగోడు బ్రాంచ్ పరిధిలోని సహకార సంఘాల ఉద్యోగులు నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 36ను వెంటనే అమలు చేసి మాకు జీతాలను పెంచాలి. అలాగే 2014 పే స్కేల్ ఫిక్సేషన్ జరగలేదు, పే ఫిక్సేషన్ చేసిన అమలు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులతో మాదిరిగానే వయసు 62 సంవత్సరాలకు పెంచాలి. హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. అదేవిధంగా సంఘం లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలను చెల్లించాలి. ఎస్ఎల్ఏసి లేదా డిఎల్ఏసీల ద్వారా కమిటీలను ఏర్పాటు చేసి ట్రాన్స్ఫర్లు జరపాలి. అదేవిధంగా 2019 తర్వాత చేరిన ఉద్యోగులను రెగ్యులైజ్ చేయాలి. సహకార సంఘ ఉద్యోగుల డ్యూటీలో ఉండగా మరణించినట్లయితే వారి కుటుంబాలకు 20 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించే విధంగా అమలు చేయాలి. ఉద్యోగం నుండి విరమణ పొందిన తర్వాత గ్రాడ్యుటీ కనీసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. రైతు పంట రుణాలను సహకార సంఘాల ద్వారానే ఇచ్చే విధంగా చూడాలి అని డిమాండ్ చేశారు. 2019లో జీవో నెంబర్ 36 విడుదల చేయడమైంది. కావున వారు పెద్ద మనసు చేసుకుని మా యొక్క జీవోను మరలా రెన్యువల్ చేసి మా న్యాయమైన కోరికలను తీర్చవలసిందిగా వారు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీఈఓలు ఎస్ కృష్ణమోహన్, ఎస్ ముత్తాజావలి, జి గోపాల్ మరియు సిబ్బంది K Ramu Naik, Kiran Kumar, Janardhan Achari, B Pawan Kalyan Reddy, B Ramakrishnudu, Shivakumar, Shekshavali తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, మా డిమాండ్ నెరవేర్చాలని. దీనికి మేము నిరవధికంగా 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు నిరవధిక సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం. ఈఆర్పి కూడా ఎంటర్ చేయడం లేదు. ఇది ఎంతవరకైనా అదే తీసుకొని వెళ్ళాలి. మేము జిల్లా స్థాయిలో ఇక్కడ చేస్తున్నాం, బ్రాంచ్ లెవెల్లో చేస్తున్నాం. స్టేట్ లెవెల్లో ధర్నా చౌక్ దగ్గర కూడా ప్రతి మూడు జిల్లాలు కలిసి ఒక రోజు చేస్తా 5 రోజులు ఈ ప్రోగ్రామ్ మేము కంటిన్యూగా చేస్తున్నాము. కానీ దీంట్లో ఏమంటే మనము మా సమస్యను వాళ్ళు గుర్తించడం లేదు. ఎందుకు గుర్తించడం లేదంటే వీళ్ళని ఏంది మన స్థాయికి తీసుకురావడం అనే ఆలోచనను, లేకుంటే వీళ్ళు మన స్థాయికి వస్తారనే భావనతోనో వాళ్ళు ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంప్లాయీ ఎంప్లాయీ ఎవరికైనా, మీరైనా ఎంప్లాయీసే, మేమైనా ఎంప్లాయీసే, కానీ మమ్మల్ని గుర్తించాల్సిన అవసరం మీకుంది. ఎందుకంటే మీరు కమిటీ చేసినారు డిఎల్సీ అని, సరే మేము రెస్పెక్ట్ ఇచ్చాము. స్టేట్ లెవెల్ కమిటీ అన్నారు, దానికి మేము కట్టుబడి ఉన్నాం. కానీ ఈ స్టేట్మెంట్లు ఇచ్చే కాడికి కాదు, కానీ మా కోరికలు అని చెప్పినాం. కానీ మా డిమాండ్స్ ఇప్పుడు నెరవేరాల్సిన బాధ్యత, నెరవేర్చాల్సిన బాధ్యత కూడా మీకే ఉంది. వాళ్ళు చెప్తారు అంటే పెద్దవాళ్ళు, పొద్దునొచ్చిన వాన పొద్దున్న చుట్టం ఉన్నాడంట. ఎందుకున్నాడు? ఒరే బాబు మధ్యాహ్నం అయితే నేను వెళ్ళిపోతా అంటాడు. కానీ వర్షం కూడా అంతే, పొద్దున్న వస్తే ఇంకా పడదు సాయంత్రం వరకు. కానీ మేము అట్లా కాదు, సాయంత్రం వచ్చిన చుట్టాలం, సాయంత్రము నువ్వు పెట్టింది తింటాం, నువ్వు అన్నం పెడతావో కారం పెడతావో దాన్నే తింటాం. కానీ పొద్దున్న ఉంటుంది, మళ్ళీ నువ్వు మర్యాద చేయాల్సి వస్తుంది. ఏం చేయాల్సి వస్తుంది? అన్నం పెట్టాల్సి వస్తుంది. కానీ నువ్వు అనొచ్చు, మరి వాడు రాత్రి నుండి ఉన్నాడు, రాత్రి మీద సద్దన్నం పెట్టి తినిపోతాడు అని కాదు, సద్దన్నం తింటాం, ఉడకన్నం అయ్యేదాకా ఉంటాం, ఉడకన్నం తినిపోయేదాకా ఇచ్చే వాళ్ళం కాదు. మొండి చుట్టాలు మాదిరి మేము కూడా ఇచ్చే వాళ్ళం కాదు. ఇది ఎంతవరకు అయినా సరే ఆ రోజు మా ఉదయం తింటాం, మధ్యాహ్నం తింటాం, రాత్రి తింటాం, నీ కాడ ఉంటాం అంతే. మేము మా కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరాలి. మా డిమాండ్స్ నెరవేరేంత వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తాం. మేము 5 రోజులు అని చెప్పినామంటే దాని ఉద్దేశం ఏమంటే మీరు ఈ లోపల స్పందించి మా కోరికలను ఏమైనా తీర్చడానికి ప్రయత్నం చేస్తారు అని ఆశతో ఉండం. కానీ లేదంటే ఇది కంటిన్యూ కూడా కావడానికి అవకాశం ఉంది. ఇది అంత దూరం పోకుండా మీరు ఏమన్నా నిర్ణయం అనేది కరెక్ట్ తీసుకుంటారని మేము ఆశతో ఈరోజు ఇక్కడ వెలుగోడు బ్రాంచ్ లెవెల్లో మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఈ 4 సొసైటీలు మనం అంటే ఈ బ్రాంచ్లో వచ్చేసి పరమటూరు, రేగడిగూడూరు, వెలుగోడు, మద్దూరు, ఈ మేమందరం కలిసి ఇక్కడ ఎంప్లాయీస్ ఇక్కడ కూడి ఇక్కడ మేము రిలే నిరాహార దీక్షల్లో పాల్గొనడం జరిగింది. ఉమ్మడి జిల్లా లెవెల్లో కూడా ఈరోజు జరుగుతుంది కాబట్టి 7వ తారీఖు మేమందరం అంటే బుధవారం అక్కడ కూడా ధర్నా చౌక్ దగ్గర కూడా మేము ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి మా సమస్యలు గుర్తించాలా, మా బాధలను అర్థం చేసుకోవాలా. పోరాటం అనేది ఇంట్లో పిల్లిని భయపిస్తే భయపడుతుంది, కానీ వాకిలి వేసామనుకో అది పులి అవుతుంది. ఆ పులి కాకముందే పిల్లిలా ఉన్నప్పుడే ఈ మమ్మల్ని గుర్తిస్తే మా సమస్యలు ఫ్రీగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
ఉమ్మడి జిల్లా లెవెల్ ప్రతి
సహకార సంఘాల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, ఐక్యత.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
We want we want we want we want.
Justice, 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 justice.
GO number 36 ను వెంటనే, జీవో నెంబర్ 36 ను వెంటనే, జీవో నెంబర్ 36 ను వెంటనే.
అమలు చేయాలి.
డిఎల్ఎస్ఎఫ్ ద్వారా నిరవధికంగా జీతభత్యాలు చెల్లించాలి. డిఎల్ఎస్ఎఫ్ ద్వారా నిరవధికంగా 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులను, 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులను. బుధవారం 7వ తారీఖు జరగబోయే ప్రతి ఉమ్మడి జిల్లాలోని ప్రతి ఎంప్లాయీ.
మనము ఉమ్మడి జిల్లా అంటే మన కర్నూలు ఉమ్మడి జిల్లా అంటే తెలుసు కదా, నంద్యాల కర్నూలు. మనమందరం కూడా రేపు ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీంట్లో మిస్ కాకూడదండి. ఇది ఏంటంటే మన నిరవధిక సమ్మెలో పాల్గొనాలి, కానీ ఇదేదో సమ్మర్ హాలిడేస్ లేదంటే వింటర్ హాలిడేస్ వచ్చినాయి మాకు, మేము మా కొద్ది మేము మా పనుల మీద మేము పోతాం అనేది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావాలా, ప్రతి ఒక్కరు డిమాండ్లో మన అన్ని డిమాండ్ చేసినప్పుడు అందరూ పాల్గొనాలి, అది బాధ్యత. కానీ మేము మమ్మల్ని ఎవరు గుర్తిస్తారులే, మేము మమ్మల్ని ఎవరు కనుక్కుంటారులే అనే ఉద్దేశంతో మాత్రం పోకుండా ఉండాలి. ప్రతి ఒక్కరు రేపు పొద్దున 7వ తారీఖు దాంట్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.